పెద్దపల్లి జిల్లా రామగుండం నియోజకవర్గం స్థానిక గోదావరిఖని మార్కండేయ కాలనీలో దుర్గం రాములు పెరాలసిస్ డయాలసిస్ వ్యాధితో గత 15 సంవత్సరాలుగా ఇబ్బందులు పడుతున్నారని కుటుంబ సభ్యులు భార్య రేణుక, కూతురు ఆశ్రిత తెలిపారు. ఇద్దరు పిల్లలు చదువులో మొదటి స్థానంలో రాణించినా కూడా వారికి చదివించే స్తోమత లేక బీటెక్ చదివే బిడ్డ ఆశ్రిత అంబలి అమ్ముతూ ఉంటే కొడుకు 10th class చదివే అబ్బాయి పేపర్ వేయడం, వారు చదువుకునే వయసులో ఇలా చూడలేక చనిపోవాల్సి వస్తుందని రేణుక బాధని వ్యక్తం చేశారు. అధికారులైన స్వచ్ఛంద సంస్థలైన నాయకులను ఎవరైనా మమ్మల్ని ఆదుకోవాలని కుటుంబ సభ్యులు వేడుకున్నారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ,
అందరికీ నమస్కారం సార్. నా పేరు రేణుక, మా భర్త పేరు రాములు. మాకు ఒక పాప, ఒక బాబు సార్. మా ఇంట్లో బాగా ఆర్థిక వ్యవస్థ బాగా దిగజారిపోయింది సార్. మొత్తం బాగా ఇబ్బందులు ఉన్నాం మేము. ఎవరన్నా పెద్ద దాతలు ఏదన్నా సాయం చేయాలని కోరుకుంటున్నాం మేము. భర్త వచ్చేసి ఒక 2013లో బాగా ఆ యాక్సిడెంట్లో చనిపోతాడని అనుకున్నాం, కానీ కాలు తీసేసే పొజిషన్లో ఉంటే రాడేసి డాక్టర్లు కొంచెం ఉండనియండి, కాలు వాష్రూమ్ పోయే అంత ఉండనని అని చెప్పేసి రాడేసి ఒక 2 సంవత్సరాలు హాస్పిటల్లో ఉంచిర్రు ఆయనను. ఇప్పుడు కొంచెం అట్లా ఉన్నారు, కానీ ఇప్పుడు 10 సంవత్సరాల నుంచి నడుస్తలేడు. కట్ట పట్టుకొని మెల్లమెల్ల వాష్రూమ్ అటు ఇటు వెళ్తాండు. అట్లా కూడా మెల్లమెల్ల స్టడీ చేయించిన, MLT అయిపోయింది. మంచిగానే ఉండే పొజిషన్లోనే కొంచెం దారికి వస్తారని అనగానే మళ్ళీ కింద పడిపోయి బ్రెయిన్లో బ్లడ్ క్లాట్ అయ్యి ఆయన పెరాలసిస్ వచ్చింది. బాగా ఇబ్బందులు ఉన్నాం మేము. మళ్ళీ 1 ఇయర్కు ముందు ఆయనకు డయాలసిస్ అయిపోయింది. ఇప్పుడు అసలు వాష్రూమ్ పోతే ముడ్డి కడుక్కోవడానికి కూడా ఆయనకు ఇబ్బంది పడతాడు. మేమే బట్టలు వేయాలి, అన్నం పెట్టాలి, నీళ్ళు బాటిల్ మూత తీసుకోవడానికి కూడా ఆయన చేయి పట్టలేకపోతాండు. ఎవరన్నా దాతలు పెద్దలు కానీ చిన్నలు కానీ ఎవరన్నా హెల్ప్ చేస్తారని అందరినీ కోరుకుంటున్నాం మేము. ఎందుకంటే పిల్లలు, పాప బీటెక్ చేస్తుంది. బీటెక్ చేస్తాము ఇంట్లో నా పరిస్థితి చూడలేక పాప రాగుల జావ అమ్ముతుంది రాజేష్ కాడ, మాది మార్కండే కాలనీ సార్. పాప నా కోసం చూడలేక మా బాబు కూడా ఇట్లా పేపర్ వేయడానికి పోతా మమ్మీ, నా ఖర్చులకు నేను ఎలా తీసుకుంటాను, బాబు కూడా పోతాడు. మాకు ఏ పైసలు చాలుతలేవు, నేను హాస్పిటల్ చూపిస్తాను. నా హెల్త్ కూడా కొంచెం బాగుండలేదు సార్. ఎవరన్నా దాతలు అందరు ఎవరన్నా సాయం చేస్తారని కోరుకుంటున్నాం మేము. పైసలే కానీ ఏదన్నా తినే వస్తువులు ఏదన్నా హెల్ప్ చేస్తారని, చిన్న పని అయినా మంచిగా చేసుకుంటా సార్. మీ అందరికీ నమస్కారం సార్.
అందరికీ నమస్కారం. నా పేరు ఆశ్రిత.
మా కుటుంబం ఇప్పుడు చాలా ఆర్థిక పరిస్థితుల్లో ఉంది, ఆర్థిక ఇబ్బందుల్లో ఉంది. నేను ఇప్పుడు బీటెక్ చదువుతున్నా, ఫస్ట్ ఇయర్. నాకు 10thలో 9.0 GPA వచ్చింది. ఇంటర్లో కూడా 829 మార్క్స్ వచ్చినాయి. బీటెక్లో కూడా 7.9 మార్క్స్ గ్రేడ్ వచ్చింది. నాకు చదువుకోవాలని చాలా ఉంది. మా మమ్మీ మేము ఎంత ఆర్థిక ఇబ్బందుల్లో ఉన్నా చదివిపిస్తా అని గట్టిగా చెప్పింది. కానీ ఇప్పుడు ఉన్న ఆర్థిక పొజిషన్లో చాలా ఇబ్బందుల్లో ఉన్నాం. డాడీకి డయాలసిస్ అవ్వడం వల్ల ఎప్పుడు ఏ టైంలో ఎట్లుంటామో మాకు తెలియదు. కాబట్టి ఇప్పుడు మనీ అస్సలు లేవు, ఇంట్లో కూడా సరిపోవడం లేవు. మమ్మీ కూడా చాలా కష్టపడుతుంది, తమ్ముడు కూడా పేపర్ వేయడానికి వెళ్తున్నాడు, అయినా కూడా మనీ సరిపోవట్లేదు. కానీ ఎట్లా చేసైనా కానీ మంచిగా చదువుకోవాలని కోరుకుంటున్నా. మేమందరం మంచిగా ఉండాలని కోరుకుంటున్నా. ఇంత ఇబ్బందుల్లో కూడా ఒక్కొక్కసారి చనిపోవాలనిపిస్తుంది. అయినా పట్టుదలతోటి ఏదైనా మంచిగా చేయాలని చెప్పేసి మంచిగా చదివి నిరూపించుకోవాలనుకుంటున్నా. అందుకని చెప్పేసి ఎవరైనా రాజకీయ నాయకులు, స్వచ్ఛంద సంస్థలు, ఏ నాయకులు ఉన్నా కానీ మా కుటుంబానికి హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నా. అధికారులు ఎవరైనా కూడా మాకు హెల్ప్ చేస్తారని కోరుకుంటున్నా. దయచేసి మా కుటుంబాన్ని హెల్ప్ చేయండి. Thank you.
అండి, నా పేరు రాములు. నేను ల్యాబ్ టెక్నీషియన్ చేసిన. ఒకప్పుడు మంచిగానే డ్యూటీ చేసుకుని బతికేటోడిని. కానీ ప్రస్తుత పరిస్థితుల్లో నా పరిస్థితి బాగాలేదు. పారాలసిస్ కూడా వచ్చింది, డయాలసిస్ కూడా అయింది. ఇప్పుడు నా పరిస్థితి, నా కుటుంబ ఆర్థిక పరిస్థితి అగమ్య గోచరంగా ఉన్నది. దయచేసి ఎవరైనా సాయం చేయగలరు, నాయకులే కానీ, రాజకీయ నాయకులే కానీ, స్వచ్ఛంద సంస్థలు కానీ, ఎవరు కానీ సాయం. పిల్లల భవిష్యత్తు కోసం నేను ఏం చేయలేకపోతున్నాను. పిల్లల భవిష్యత్తుకు ఏదైనా సాయం చేయండి.